ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తూ ఉంటే, ఏంటి నీ రైట్ హ్యాండ్ చాలా వీక్గా ఉందే అంటారు. అప్పుడు అంటే నా చెయ్యి బాగానే ఉంది కదా అంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇంకొకరు కూడా అదే అంటారు. ఇంకొకరు కూడా అదే అనేసరికి నిజంగానే నా చెయ్యి వీక్ ఉందా అని చెప్పేసి జిమ్కి వెళ్ళి ఆ ట్రైనర్తో చెప్తారు, నా రైట్ హ్యాండ్ ఒక్కటే స్ట్రాంగ్ అయ్యేలాగా ఎక్సర్సైజ్ చెప్పండి, వ్యాయామం చేయించండి అంటే, అలా చేయకూడదు, చేస్తే బాడీ మొత్తం చేయాలి, కావాలంటే కొంచెం ఎఫెక్ట్ పెట్టి దాని మీద అంటే, లేదు లేదు నాకు అదే కావాలి, అందరూ అదే చెప్తున్నారు, నాకు ఆ చెయ్యికి మాత్రం ఎక్సర్సైజ్ కావాలి అంటే, ట్రైనర్ ఎంత కన్విన్స్ చేసినా కానీ ఇతను వినలేదు. చివరికి చేసేది ఏం లేక దానికొక్కదానికి ట్రైనింగ్ ఇస్తే చివరికి బాడీ అంతా ఒకలాగా ఉంది, చెయ్యి ఒకలాగా ఉంది, చూడటానికి చాలా వికారంగా ఉన్నాడు. ఇప్పుడు మన పిల్లలకి చేసేది కూడా మనం అదేనండి. ఏం చేస్తున్నాం తెలుసా? 25 సంవత్సరాలు మన దగ్గర పిల్లలు ఉంటుంటే Telugu, Hindi, English, maths, science, social అనుకుంటూ ఈ సబ్జెక్టులు మాత్రమే నేర్పిస్తూ ఉన్నాం. తర్వాత 25 ఇయర్స్ తర్వాత ఏది ఈ హ్యాండ్ వర్క్ అంటే మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. కానీ బాడీకి ఇవ్వాల్సినటువంటి ఎమోషనల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, పక్కన వాళ్ళతో ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, పక్కన వాళ్ళతో అసలు ఎలా బిహేవ్ చేయాలి, మన క్యారెక్టర్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇలాంటి నైతిక విలువలు ఏమి నేర్పించకుండా ఒక్క హ్యాండ్కి ఒక్కటే ఇచ్చారనుకోండి మీ ట్రైనింగ్, life చాలా వికారంగా ఉంటుంది. వాడు ఫ్యూచర్లో మిగతా 75 life ఉంటుంది కదా, ఆ life మొత్తం కూడా మనీ ఒక్కటే కాదు, చదువు ఒక్కటే కాదండి, ఈ విలువలు లేక చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అతనితో పాటు అతని భార్య లేదా ఆ అమ్మాయితో పాటు అతని భర్త, వాళ్ళ పిల్లలు వాళ్ళ లైఫ్ లాంగ్ కూడా బాధపడుతూ ఉన్నారు వీళ్ళ యొక్క బిహేవియర్ని. కాబట్టి ఇది ఏ స్కూలు నేర్పదండి. మన పిల్లలకి మన ఇంట్లో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ట్యూషన్, ఊరికే చదువు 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 అని రుద్దకుండా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మన పిల్లలకి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ఏ స్కూలు నేర్పదు. పేరెంట్స్ తప్పకుండా నేర్పాలి. మరి మీ పిల్లలకి ఇవి నేర్పిస్తున్నారా? పల్లెటూరు పిల్లలకైతే నాకు తెలిసి ఇలాంటివి అసలు నేర్పించాల్సిన పని లేదండి. ఊరంతా తిరుగుతూ ఉంటారు, అందరితో మాట్లాడుతూ ఉంటారు, చుట్టాలకు వెళ్ళినప్పుడు చేస్తూ ఉంటారు. కానీ సిటీ పిల్లలే దీన్ని చాలా మిస్ అవుతూ ఉంటారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.